సెట్ అయిందా ఏంటి?
అవును బావా, బెలగెస్ చేసావా?
గుంజి కొడతాను ఎదవా. దెయ్యంగా పట్టినా ఏంటి ఒక్కొక్కరికి ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు పెళ్లి చేసుకుంటా పెళ్లి చేసుకుంటా.
జస్ట్ కిడ్డింగ్ బావా. రే రే రే, నువ్వెక్కడికా? బ్యాగ్ చేతి పంపించేద్దావునా? నేనేదో జోక్ చేస్తే తమాష్కి బావా.
జోక్ చేశారా? తమాషకే. ఏంటి ఇంట్లో పెళ్లి గురించి ఏమైనా మాట్లాడుతున్నారా? ఆ?
చిచి లేదు.
లేదుగా. రే, మన శ్లోకాలు చదివి ఎన్ని రోజులైందిరా చేతు?
ఐదు సంవత్సరాలు అయిపోయింది బావా.
చాలా లేం కదా. ఈ రాత్రంతా పట్టి పట్టి పొద్దున్నే అప్పచెప్పే, సరేనా? ఆ?
గుడ్ నైట్ బావా.
నువ్వేంట్రా, నీ కూడా ఆలోచన ఉందా పెళ్లి గురించి?
నేను ఇప్పుడు చదివిన బావ శ్లోకాలు.
వెరీ గుడ్ నాన్న. వెళ్ళి వీరూపం చెప్పు.
ఓకే.
ఏరా నాన్న చేతు, పుస్తకం చదివావా? శ్లోకాలన్నీ పట్టి పట్టావా? ఇంకోసారి పెళ్ళి.